హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈరోజు ఒక అద్భుతమైన మూలికతో మీ దగ్గరకు వచ్చాను. ఇది మూలిక అనే కంటే కూడా మనం రోజువారీ ఆహారంలో వాడుకోవచ్చు. అయితే మన సౌత్ ఇండియాలో అంత ఎక్కువగా వాడము, నార్త్ ఇండియాలో బాగా వాడతారు. నార్త్ ఇండియాలో అంటే ఎస్పెషల్లీ కొండ ప్రాంతంలో బాగా వాడతారు. అలాగే చైనా, థాయిలాండ్, మయన్మార్, ఇండోనేషియా ఇలాంటి అనేక అనేక దేశాల్లో దీన్ని చాలా విరివిగా వాడతారు. మన ప్రాంతాల్లో చాలా తక్కువ. ముఖ్యమైన కారణం ఏంటంటే ఇది చాలా కాస్ట్లీ వస్తువు. కేజీ 4000 దాకా ఉంటుంది. అందుకని చెప్పి మన ప్రాంతంలో వాడుక తక్కువ. స్పైస్గా, సుగంధ ద్రవ్యంగా ఆహారంలో వాడుకోవచ్చు. అలాగే హర్బ్గా కూడా వాడుకోవచ్చు. మన ఈ ట్రైబ్స్ దీన్ని చాలా ఎక్కువగా మందుల్లో వాడుతూ ఉంటారు. ఫోక్ మెడిసిన్ అంటాం కదా, చాలా ఎక్కువ రోడ్ల పక్కన టెంట్లు అది పెట్టి అమ్ముతూ ఉంటారు. వాళ్ళ దగ్గర దొరుకుతుంది. అమెజాన్లో కూడా అవైలబిలిటీ ఉంది. ఎందుకు దీనికి ఇంత ప్రాచుర్యం అది చెప్పుకునే ముందు మరొక విషయం ఏంటంటే ఇందులో కొన్ని వందల జాతులు, వేల జాతులు ఉన్నాయి. అయితే అన్నీ ఎడిబుల్ కాదు. ముందుగా దీని పేరు చెప్పుకుందాము. ఇది peacock ginger అని సింపుల్గా అనుకుంటాము. అట్లాగే దీనికి అనేక అనేక పేర్లు ఉన్నాయి. మన తెలుగులో ఆయుర్వేదంలో దీన్ని dumparashtram అంటారు, భూమి చెంప అంటారు, అనేక అనేక పేర్లు ఉన్నాయి. మీరు అమెజాన్లో సెర్చ్ చేస్తే దీని యొక్క ప్రైస్ ఎంత ఉంటుంది అనేది దొరుకుతుంది. అట్లాగే రైజోమ్స్ కూడా దొరుకుతాయి, మనం నాటుకోవచ్చు. ఓకే, మరీ ముఖ్యంగా ఇన్ డెప్త్ వద్దు, మరింత సమాచారం కావాలంటే మీకు సెర్చ్ చేసుకోవచ్చు. ఓకే, దీన్ని Kaempferia ginger అంటారు. జనరల్గా వాడుక భాషలో దీన్ని Kaempferia ginger అంటారు, peacock ginger అంటారు. అట్లా peacock ginger అనేది మళ్ళీ చాలా పేర్ల దగ్గరకు వస్తుంది. క్యాంఫేరియా రోటుండా అనేది దీని యొక్క కరెక్ట్ నేము. peacock ginger అంటే ఇది ఇంకా అనేక అనేక పేర్లతో ఉన్నాయి. చాలా వరకు ఆ మొక్కల్ని మనం ఇండోర్ ప్లాంట్స్గా పెంచుకుంటున్నాము. అందరికీ దాని యొక్క కరెక్ట్గా ఇది అని తెలియదు, కానీ ఆ మొక్కల యొక్క అందాన్ని చూసి మనం తెచ్చి ఇండోర్ ప్లాంట్స్గా పెంచుకుంటున్నాం. ఇవన్నీ కూడా అల్లం జాతికి చెందినవే. అయితే అందులో ఇది చాలా ఖరీదైంది. ఏమిటి దీని స్పెషల్, ఎందుకు ఇంత స్పెషల్ అన్నప్పుడు ఇది అనేక అనేక వ్యాధులకి మనం గృహ వైద్యంగా వాడుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, గృహ వైద్యంగా వాడుకోవచ్చు. అలాగే స్పెషలిస్ట్ ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ చేసి కూడా వాడుకోవచ్చు, ఆహారంగా కూడా వాడుకోవచ్చు.
మనం అల్లము, సెంటెడ్ జింజర్ అంటే మ్యాంగో జింజర్ ఇవన్నీ కూడా వాడుతున్నాం కదా, అలాగే దీన్ని కూడా వాడుకోవచ్చు. ఆ పదార్థాలు వాడినప్పుడు కొంతమందికి పడకపోతే కడుపులో మంటగా అనిపిస్తుంది, అంతే ఉంటుంది. దీనివల్ల కూడా దీనిని పౌడర్గా వాడుకోవచ్చు. ఈ మొక్క కాదు, ఈ మొక్క యొక్క రూట్స్, ఆ రూట్స్ని ఎండబెట్టి పొడి చేసి ఆ చూర్ణాన్ని వాడుకోవచ్చు. డైరెక్ట్గా మనం అల్లం వాడుకున్నట్లుగా ఆహార పదార్థాలకి మంచి సువాసన, అలాగే ఫ్లేవర్తో పాటు రుచి రావటానికి కూడా దీన్ని వాడుకోవచ్చు అనమాట. సో ఎస్పెషల్లీ దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే చల్లటి వాతావరణంలో కొండవాలుల్లో పెరుగుతుంది బాగా. మన ప్రాంతంలో చాలా చాలా తక్కువ. సమ్మర్ వచ్చేటప్పటికి వీటి ఆకులన్నీ ఎండిపోతాయి. ఆకులన్నీ ఎండిపోయి పువ్వులు వస్తాయి. మంచి పర్పుల్ కలర్లో బ్యూటిఫుల్ ఫ్లవర్స్ వస్తాయి. ఆ ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఒక్క ఆకు కూడా ఉండదు. ఆ పూలన్నీ అయిపోయినాక అప్పుడు మెల్ల మెల్లగా ఇలా ఆకులు వస్తాయి. ఈ ఆకులు చక్కగా పీకాక్ ఫెదర్ లాగా ఇలా పెరుగుతాయి అన్నమాట. ఇట్లాగే ఉండవు, ఇది చక్కగా వన్నెల విసనకర్రలాగా ఇలా పెరుగుతాయి. సో నేను ఇప్పుడు వీటిని రీపాట్ చేయబోతున్నాను. కొన్ని దుంపలు ఇంట్లో వాడుకోవడానికి తీసుకుంటున్నాను, అలాగే రీపాట్ చేయబోతున్నాను. రీపాట్ చేయబోతున్నాను కాబట్టి మీతో ఈ విషయం షేర్ చేసుకుందామని. ఈ ఆకులు చూసారా, డిజైన్ ఎంత అందంగా ఉంటుందో, కలర్ఫుల్గా కూడా ఉంటాయి. బ్యాక్ సైడ్ ఇలా బ్రౌన్ కలరు, ఇటు వచ్చేటప్పటికి గ్రీన్ బ్రౌను, ఈ మధ్యలో ఫెదర్స్ ఫెదర్స్గా వస్తుందన్నమాట. ఈ అమెరికా అలా ఫెదర్స్ ఫెదర్స్గా ఇలా ఉంటుంది. అలాగే ఎక్కువ ఆకులు వచ్చినప్పుడు ఇలా విచ్చుకుంటుంది. సో దాన ఏంటంటే ఇది ఒక మంచి హెర్బ్. ఎందుకు, దీని యొక్క ఉపయోగాలేంటి అన్నప్పుడు మనం సింపుల్ జ్వరం వచ్చినప్పుడు, పొడి దగ్గు వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు చిన్న దుంప తీసుకొని కషాయం చేసుకొని తాగొచ్చు. లేదా మనం అల్లము నిమ్మరసం కలిపి తీసుకుంటాం కదా, లేకపోతే తేనె కలిపి తీసుకుంటాం కదా, అలా కూడా తీసుకోవచ్చు, తగ్గుతుంది. ఇంకా చెప్పుకోవాలంటే ఎంతో గొప్ప ప్రాపర్టీస్ ఉన్నాయి దీనికి. అవి ఏంటంటే ఎక్కడైనా చిన్న చిన్న ఫ్రాక్చర్స్ అది జరిగినప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఈ దుంపల నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఆ తీసిన ఆయిల్ని అప్లై చేయటం వలన చాలా రకాలుగా ఈ నొప్పులు ఇవన్నీ తగ్గుతాయి. అంతేకాకుండా ట్యూమర్స్ని కూడా కంట్రోల్ చేస్తుందిట. ఇదే కాకుండా మనకి షుగరు, బీపీ అండర్ కంట్రోల్ ఉంటుందట రెగ్యులర్గా యూజ్ చేస్తే. ఇవన్నీ కూడా నేను చదివి తెలుసుకున్నాను. సింపుల్గా మా ఇంట్లో చిన్న చిన్న జ్వరాలకి వాటికి వాడతాము. అయితే దేనికి ఈ అల్లానికి ఎందుకు ఇంత ధర ఉంది అని చెప్పి నేను రీసెర్చ్ పేపర్స్ చదివినప్పుడు ఆ పేపర్స్ని మీకు అందరికీ కూడా సమాచారం ఆన్లైన్లో ఉంది, ఓపెన్ చేసి చదవండి. చదివినప్పుడు ఈ మొక్క యొక్క గొప్పతనం తెలిసింది.
మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చిన్న దుంప తీసి వాడుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా నాకు బాగా నచ్చింది, ఈ దుంపలని మనం హెయిర్ ఫాల్కి వాడుకోవచ్చు. హెయిర్ ఫాల్కి ఎలా అంటే అందరికీ తెలిసిందే, మనం మందార నూనె ఇవన్నీ తయారు చేసి వాడుకుంటూ ఉంటాం కదా. అయితే ఈ మధ్యకాలంలో మనం షాంపూలు అలాగే హెయిర్ డై వాడుతున్నాము. ఆ హెయిర్ డై వల్ల షాంపూలు ఆ కెమికల్స్ వాడటం వలన జరిగే హెయిర్ లాస్ ఏదైతే ఉందో స్కిన్ కొంచెం డ్యామేజ్ అవుతుంది, అందరం ఒప్పుకొని తీరవలసిందే. అలా డ్యామేజ్ అయిన ప్రాంతంలో మళ్ళీ జుట్టు నార్మల్గా పెరగటానికి ఈ దుంపలు నూరి కలిపి తయారు చేసినటువంటి ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది. అది నాకు అన్నిటికంటే బాగా నచ్చింది. సో అందరం కూడా సులభంగా పెంచుకోవచ్చు. మనం జనరల్గా చెప్పుకుంటాం కదా, యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ ఇలాంటి లక్షణాలన్నీ పుష్కలంగా కలిగిన సింపుల్ హర్బ్ మనం ఇంట్లో పెంచుకొని వాడుకోవచ్చు. ఎలాంటి దుష్పరిమాణాలు ఏమీ ఉండవు. అత్యంత సహజంగా మనం రోజువారీ అల్లం వాడుకుంటున్నట్లే దీన్ని కూడా వాడుకోవచ్చు. అల్లం ఇచ్చే రుచి గురించి నేను ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదు. సో చాలా సింపుల్ సింపుల్గా పెంచుకోవచ్చు. ఈ చిన్న చిన్న రైజోమ్స్ అవి కూడా అమెజాన్లో అవైలబుల్ ఉన్నాయి. కిలో లెక్కను కూడా కిలో 4000, సుమారుగా 4000 ఉంది. ఒక కిలో అల్లం ఖరీదు 4000 అంటే ఊహించండి దీని వాల్యూ ఎంత ఉంటుంది అనేది. సో ఇది మన చిన్న వీడియో. అయితే నేను ఈరోజు వీటిని రీపాట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది కరెక్ట్ సీజన్, ఇప్పుడు నాటుకుంటే మళ్ళీ సమ్మర్ వచ్చేటప్పటికి ఎక్కువ అవుతుంది మనకి. సో నేను రీపాట్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. తీసి ఇలా మొక్కగా కాదు, ఇది బయటకు తీసి ఆ దుంపలు ఎలా ఉంటాయో చూపిస్తాను. కరెక్ట్గా చెప్పాలంటే ఆ దుంపలు ఎలా ఉంటాయంటే చిన్న చిన్న మదర్ రూట్ నుంచి దుంపలు డెవలప్ అయినవి కూడా చిన్న చిన్న గాలి దుంపల్లాగా పీకాక్ ఫెదర్స్ టైప్లోనే అమరిక ఉంటుంది. ఒకసారి తీసి చూద్దాం ఎలా ఉందో. ప్రతి దుంప నుంచి మనకి కొత్త మొక్క వస్తుంది. అలాగే ఈ పూతకాలంలో ప్రతి ఒక్క దుంప నుంచి ఒక ఫ్లవర్ వస్తుందన్నమాట. అది మనకు గుర్తు, లోపల చాలా దుంపలు పెరిగినట్లుగా గుర్తు. ఆ పువ్వులని నేను థంబ్నైల్లో మీకు చూపిస్తాను. మొత్తానికి వీటిని కుండీలోంచి బయటకు తీశాను. ఇప్పుడు చూడండి ఇవి ఎలా ఉన్నాయో. చిన్న చిన్న దుంపలు ఓవెల్ షేప్లో ఉంటాయి. ఈ దుంపలన్నీ కూడా ఓవెల్ షేప్లో ఉంటాయి. ఒక చిన్న దుంప పెడితే మనకి ఇన్ని పెరుగుతాయి. ఒక చిన్న దుంప నుంచి కనీసం ఒక అరకిలో వరకు అయితే వస్తాయి.
ఇలా ఉంటాయి, అమరిక ఇలా ఉంటుంది. చిన్న చిన్న దుంపలు, మామూలు మన అల్లం దుంపల్లాగా ఉండవు ఇవి, చూడటానికి గాలి దుంపలల్లే ఉంటాయి. ఇది మదర్ రూట్, మన పసుపు దుంపల్లోనే ఇక్కడ కనిపించేది మదర్ రూట్. ఆ మదర్ రూట్ నుంచి ఇలా ఈ దుంపలు అమరిక ఇలా ఉంటుంది. ఇవి చూడటానికి ఇలా ఉన్నాయి కానీ ఇవి ఎంతో శక్తివంతమైనవి. ఇంత చిన్న దుంప ఇలా ఇది తీసుకొని మనం చిత్తకొట్టి కషాయం కాచుకొని కానీ, అలాగే తేనె కలిపిన నీళ్ళల్లో కానీ పచ్చిది కానీ తాగితే చాలు, చాలా వరకు మన జ్వరాలు, దగ్గులు, పొడి దగ్గు, ముఖ్యంగా పొడి దగ్గు అది తగ్గిపోతుంది. అలాగే చెప్పాను కదా, హెయిర్ ఫాల్కి ఇది చాలా యూజ్ అవుతుంది. ముఖ్యంగా నా ఉద్దేశం ఏంటంటే మనకి తెలిసిన విషయం నలుగురితో షేర్ చేసుకుంటే బాగుంటుంది, కొంతమందికైనా యూజ్ అవుతుంది అని చెప్పి. సో ఇది మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. యాజ్ యూజువల్ ఆల్రెడీ చెప్పాను కదా, అదే మంచి హర్బ్, ఇంట్లో పెంచుకోదగిన ఆయుర్వేద మూలిక, అందానికి అందం. సీజన్ మొత్తం మనకి ఈ ఆకులతో కనువిందు చేస్తుంది, చక్కటి ఆకులతో చాలా బాగుంటుంది. మొక్కలైతే చాలా అందంగా ఉంటాయి. అట్లాగే సీజన్ అయిపోగానే మనం ఈ దుంపలు తీసుకొని పొడి చేసి నిల్వ చేసుకోవచ్చు, లేదా ఎండబెట్టి నిల్వ చేసుకోవచ్చు. మళ్ళీ అందులోంచి 4 తీసి నాటుకుంటే మళ్ళీ సంవత్సరానికి చక్కగా వచ్చేస్తాయి. ఇది సంగతి. Okay, once again thank you.